Hi friends, welcome to Raju farms. నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో సేల్ వీడియోతో పైన వీడియోలో కనిపిస్తున్న ఒరుగులు అయితే సేలుకున్నాయండి. వాటి ఏజ్ వచ్చి సెవెన్ మంత్స్ అండి. సార్ వచ్చి మన దగ్గర పిల్లలు అయితే తీసుకోవడం జరిగింది. సార్ వచ్చి మన దగ్గర జూన్ నెలలో పట్టుకెళ్ళడం జరిగిందండి పిల్లల్ని. సో ఇప్పుడైతే వాటి ఏజ్ వచ్చేసి మీకు సెవెన్ మంత్స్ ఉంటాయండి. అలాగే ఎవరైనా కావాల్సిన పైన వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చి మన రాజు ఫార్మ్స్లో బిల్డింగ్ యూనిట్ టూలో ఈ పిల్లలండి, దానికి వచ్చిన అవుట్పుట్. అలాగే ఇసురులు కూడా పెద్ద ఇసురులు వస్తాయండి, చాలా బాగుంటాయి. అలాగే లైన్ కూడా టాప్ లైన్ అండి. పైన వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బల్క్ కావాలంటే బల్క్ ఇవ్వడం జరుగుతుంది, సింగిల్గా అయితే సింగిల్ ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్గా అయితే కాస్ట్ పడడం జరుగుతుంది. అలాగే చాలామంది అడుగుతున్నారండి, మీ దగ్గర ఏమేమి ఉంటాయనండి. మన దగ్గర పిల్ల కానీ గుడ్డు కానీ మీకు పెట్టలు కానీ ఏం కావాలన్నా కూడా అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలండి, రెడీగా అయితే ఉండవు. పెట్టలు ఏమన్నా సేల్కి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి. మూడు ఫాముల నుంచి మీకు ఎక్కడి నుంచే సేల్ కొన్నా మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఆర్డర్ ఇస్తే కనుక మేము పంపించడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఇండియాలో ఉన్న మేజర్ సిటీస్ అన్నిటికి కూడా పంపించడం జరుగుతుందండి. అలాగే చాలామంది అడుగుతున్నారండి, మీ ఫామ్ విజిట్ చేయొచ్చా అని. సార్ ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఫామ్ విజిట్ ఉంటుందండి. కానీ ప్రజెంట్ అయితే మీకు ఉగాది అయ్యేంత వరకు కూడా ఫామ్ విజిట్కి రానివ్వండి, ఎందుకంటే బయట అనేది వైరస్ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మా ఫామ్ మా ఫామ్ అనే కాదండి, మీరు ఏ ఫామ్కి వెళ్ళొద్దండి. అలాగే ఎవరిని కూడా మీ ఫామ్లోకి రానివ్వద్దండి. దయచేసి అర్థం చేసుకోండి. చాలా దిక్కుల చాలా దారుణంగా వైరస్ ఎఫెక్ట్ వల్ల చాలా మంచి కోళ్ళు చనిపోతున్నాయండి. అలాగే వ్యాక్సినేషన్ కూడా కోళ్ళు ఆగట్లేదు, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే చాలామంది పెద్దలు చాలా ట్రై చేస్తున్నారు దీని గురించి. సో ఎంత ట్రై చేసినా కూడా వైరస్కి అయితే ఫలితం అయితే ఏమీ లేదండి. సో జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రజెంట్ అయితే శుభ్రంగా ఉంచాలండి దొడ్డి. అలాగే ఎవరిని దొడ్లోకి రానివ్వకూడదు, అలాగే మీరు ఏ దొడ్లోకి వెళ్ళకూడదండి. అలాగే సేల్స్ అనేది కూడా మీకు తెలిసిన ఉన్న దొడ్లోనే తీసుకోండి తప్ప బయట నుంచి అయితే ఎక్కడి నుంచి కూడా తీసుకోకండి. అలాగే మన దగ్గర అయితే మాత్రం ప్రజెంట్ అయితే ఈ పటాలు అయితే మీకు పిఠాపురంలో ఉన్నాయండి కస్టమర్ దగ్గర. సో మీరు డైరెక్ట్ వెళ్ళి చూసుకుని తీసుకోవచ్చండి. అలాగే చాలా మంది అడుగుతున్నారండి, మా పటాలు సేల్ చేయండి, మా పటాలు సేల్ చేయండి. ఎవరి పటాలు అయితే మనం సేల్ చేయడం జరగదండి. ఓన్లీ రాజు ఫార్మ్స్లో తీసుకున్న వారి అయితే మాత్రం మా లైన్ కాబట్టి, మా ఓన్ లైన్ కాబట్టి మన సేల్కి అయితే పెట్టడం జరుగుతుందండి. అది మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే పిల్లలు కానీ గుడ్లు కానీ బుక్ చేసుకున్న చాలామంది కంగారు పెడుతున్నారండి. మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంకి అయితే మీరు పిల్లలు తీసుకోవాలండి. లేనిచో టైం దాటిందంటే మళ్ళీ మీకు టైం ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే గుడ్లు కూడా చాలామంది కంగారు పెడుతున్నారు. గుడ్లు కూడా ఎవరు కంగారు పెట్టకండి. మీకు ఏ లైన్ కావాలంటే ఆ లైన్ పంపించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు గమనించాలి. బ్రీడర్ అలా ఉంటాయండి, పెట్టలు కూడా ఉంటాయి, క్వాలిటీ బట్టి ఉంటుందండి. అలాగే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.